ఏం కూర వండుతున్నావు ఇవాళ?
బోటి పులుసును మటన్ కర్రీ. మటన్ కర్రీ కొంచెమే.
పిల్లలు తినడానికి కదా.
వాళ్ళు భోజనానికి వెళ్ళారు, వాళ్ళ ఫ్రెండ్దంట పంచుల ఫంక్షన్ అంట, భోజనానికి వెళ్ళారు వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. ఇంకా మన ఇద్దరికి
బోటి పులుసు మటన్ కర్రీ చేస్తున్నావు అయితే. 1:30 అయింది, ఇప్పుడు స్టార్ట్ చేసావు అనమాట వంట. 3 అయిద్దా?
అయితే అయిద్ది మరి, పచ్చళ్ళు అవన్నీ పెట్టుకున్నప్పుడు తప్పదుగా ఇంకా మరి.
2:30 కల్లా అయిపోద్దా?
చూద్దాం, ఎప్పుడు అయిపోతే అప్పుడు తినడమే. అంతలే కోసేసి పెట్టయితే పొయ్యి మీద అయిపోయింది. బోటి పులుసు చేసేసుకున్నాం ఫస్ట్.
ఆ పొయ్యి మీద ఒకటి, ఈ పొయ్యి మీద ఒకటి పెట్టారంట.
అవును, రెండు ఒకేసారి వేయలేను కదా, ఇది ముందు వేసేసిన తర్వాత అది పెడతా.
విజిల్స్ పెట్టేసావు అది?
ఓకే.
నేను ఈ మటన్ ఆల్రెడీ ఉడకపెట్టేశానండి. ఫస్ట్ దానిలోనే పెట్టేసుకుంటాను. ఇంకా నేను కలిపి పెట్టేసేస్తా మటను, ఫాస్ట్గా అయిపోద్ది మనకి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కొంచెం ఆయిల్ వేస్తున్నాను.
బాగోదేమో అలాగా.
అదేంటి చాలాసార్లు వండాను, వీడియోలు ఉన్నాయి.
కలిపి ఉండింది. మటన్ వండలేదేమో పదం కలిపి.
ఎందుకంట్లో చర్చి దగ్గర ఎప్పుడు కలిపే వండేస్తాం. ఈ బోటికి ఒక ఇందాక టమాటా కోసుకున్నా కదండి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు టమాటా మళ్ళీ మిక్సీ వేసేసా, అంటే చిక్కగా ఉంటుంది పులుసు అనేసి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి, అంటే కూరకు సరిపడా. అన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసి విజిల్ పెట్టేస్తాను. ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వచ్చింది అనమాట. ఈ టేస్ట్ కూడా బాగుండేది, ఫాస్ట్గా అయిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం అన్నం వండాలి, అన్నం ఒక దాని మీద పెట్టేస్తాను. ఇలాంటి టైంలోనే కరెంట్ కుక్కర్ అవసరం అనిపించింది.
మూడున్నా చాలు లేదా?
సరిపోతుంది. ఎన్ని కుక్కర్లు పెట్టాను ఇవాళ బోటి పచ్చడికి ఉడకపెట్టడానికి.
మరి పచ్చళ్ళు ఉన్న రోజు కొంచెం ఇబ్బంది అయ్యిద్ది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి ఇందులో. బోటి పులుసు అనమాట ఇది, ఇగురు కాదు.
బోటి పులిసే ఎక్సలెంట్గా ఉండిద్ది, నోటికి పుల్లగా, ఇగురు కంటే కూడా.
ఎండ అసలు ఎలా ఉందంటే అలా ఉంది బయట. కలర్ఫుల్గా ఉంది చూడు, ఏం వేయకముందు. ఇప్పుడైతే బోటి వేసేసుకున్నానండి. ఇది ఆల్రెడీ విజిల్ పెట్టేసుకున్నా నేను, ఇలా డైరెక్ట్గా వండేసుకోవచ్చని. భలే ఉంటుంది టేస్ట్ మాత్రం. కాకపోతే నాకు ఇగురు ఇష్టం, ఆయనకు పులుసు ఇష్టం, అంతే తేడా.
ఇగురు తీసుకున్నాక పులిసేస్తావు నువ్వు అందుకని.
నా జాగ్రత్తలో నేను ఉంటాను ఎక్కువ, కానీ
దోసకాయ వేసి వండుకుంటే ఎక్సలెంట్గా ఉండిద్ది ఇది గెలబోటి.
చాలా బాగుండిద్ది ఇది. గెలబోటి దోసకాయ వేస్తే అసలు ఇంకా తిరుగులేదు అసలు.
దోసకాయ తేవాల్సింది నేను.
ఎందుకు నువ్వు పులుసేగా వండనివ్వగా,
అంటే దీంట్లో బాగుండిద్ది కదా దోసకాయ,
బాగుండిద్దిలే, కానీ పులుసు వండు పులుసు వండు అంటావు. మనకి గోంగూర బోటి అయితే ఆర్డర్ అయితే ఉందండి ఈరోజు. పచ్చడి ఒక 10 కేజీలు పచ్చడి. ఇంకా నేను అందులో తెచ్చింది ఏం చేశానంటే, ఇది ఇట్లా ఉంటుంది కదండి గెలబోటి లాంటిది తీసేసాను. అది కొవ్వు ఉంటే మళ్ళీ పచ్చడి ఇలా గట్టిగా అయిపోతుంది అనమాట.
కొవ్వు ఉండిద్ది.
అదే గడ్డ కట్టినట్టుగా అట్లా అయిపోతుంది కదండి. అందుకనే నేను ఇంకా అది తీసేసేసి కూర వండుకుందాం అని చెప్పి దీన్ని తీసుకున్నా. మటన్ కూడా అంతే, ఒక హాఫ్ కేజీ సపరేట్గా జింజలి ఆయిల్తో అది ఉందండి ఆర్డరు, అందుకనే ఇంకా అది సపరేట్గా తీసుకున్నాను అనమాట. అందులో బోన్స్ అవి తీసి, బోన్స్ కొంచెం మెత్తది కూడా తెచ్చారండి పిల్లలు తింటారని. ఇక అదైతే పెట్టాను పక్కన, ఉడుకుతుంది. కారం చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో కారం, మనం ఆడిచ్చింది అనమాట మన ఛానల్లోది. చాలా బాగుండిద్ది మసాలా కారం, మంచి టేస్ట్ వస్తాయి కూరలు మనం ఎలా వండుకున్నా సరే.
ఒకసారి అయితే శుభ్రంగా కలిపేసి కాసేపు కారం వేసాం కదా, అన్నీ వేసాం కదండి, మగ్గనిచ్చుకుందాము బాగా. కాసేపు మగ్గితే బాగుండిద్ది. ఏంటి కారం వేయంగానే మంచి స్మెల్ వచ్చేసింది అసలు.
మంచి మసాలా స్మెల్ వస్తుంది.
ఇది వేయంగానే అట్లా ఉంటుంది, కాసేపు ఆగితే కొంచెం తిక్కుగా అయిపోతుంది అనమాట. అంటే మనం కలర్స్ ఏమి వాడం కాబట్టి కలర్లో కారంలో మనకు కొంచెం డల్గా ఫస్ట్ కనిపిస్తుంది, కూర ఉడికే కొద్దీ మామూలుగా అయిపోతుంది.
ఉడకాల ఇది ఇంకా?
ఉడకాలి.
అయితే మటన్ కర్రీను ఈ బోటీ పులుసు రెండు ఒకేసారి అయిపోతాయి. అయితే రెండు పెట్టేసావుగా, అవ్వంగానే భోంచేసేద్దామా?
ఒకసారి అవుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే చూస్తున్నారు కదా, ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ అసలు రావట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మంచి గ్రోత్ ఉండిద్ది, అంటే వేరే వాళ్ళు చూస్తారు, మనకి ఇంకొంచెం సపోర్ట్ ఉండిద్ది అనమాట మీ నుంచి నాకు. అలాగే కూడా ఇప్పుడు మనం పికిల్స్ అవి చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ వీడియోస్ అనేది బయటకు వెళ్తే మనకు బయట నుంచి కూడా ఆర్డర్స్ వస్తాయి అనమాట. నాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అందుకనే లైక్ చేయండి. చాలామంది అడుగుతున్నారు మీ వీడియోస్ అన్నీ బాగుంటాయి కదండి, మరి లైక్స్ ఎందుకు తక్కువ వస్తున్నాయి, లైక్స్ రావట్లేదు, వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, మంచి కంటెంట్ మీకున్న దాంట్లో మీరు బాగా చేస్తారని ఫోన్లు చేసి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. మరి మీ అందరి చేతిలో ఉంది, కనీసం ఒక 1000 లైక్లన్నా ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే అంతమంది చూస్తున్నారు కదా. 1000 లైక్లు అంటే మీరు ఖచ్చితంగా చేయొచ్చు, అంటే మర్చిపోతారులేండి వీడియో చూసేటప్పుడు, వీడియో అయితే కంపల్సరీ చూస్తారు, కాకపోతే లైక్ చేయడం అనేది మర్చిపోతారు. ఇంక అందుకని నేను చెప్పినప్పుడైనా ఒక లైక్ ఇవ్వండి.
మొన్నటిది బాగా కొవ్వు ఉంది కదా, ఇదంత కొవ్వేం లేదు.
అది కొవ్వు ఎక్కువ ఉంది ఆ రోజు.
అంటే కొవ్వు సపరేట్గా వేసేయాలి ఆ రోజు.
కొంచెం కాసేపు మగ్గితే
ఏం చేస్తున్నావు?
వేరేది పచ్చడి ఉంది ఒకటి చేయాలి, జమ్మిడికాయ.
ఆ పై మీద అది కూడా చేసేస్తావా?
చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా మగ్గిపోయింది, వాటర్ అయితే పోసుకుందాము. మటన్ కూడా అయిపోయి ఉంటుంది, నేను ఆల్రెడీ కుక్కరే పెట్టా ఫస్ట్, ఒక 4 విజిల్ వచ్చినాయి చాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో కూర. ఇది కొంచెం ఉడికిన తర్వాత, సగం ఉడికిన తర్వాత దీనిలో పులుసు పోద్దాము. ముందే పోసామనుకోండి, అయినా కుక్కర్లో పెట్టాలండి, ఒకవేళ పోసినా కొంచెం బిరుసుగా అనిపిస్తుంది, చింతపండు కదా. కొంచెం ఉడికిన తర్వాత చింతపండు రసం వేస్తాను.
ఇదిగోండి చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయిపోయింది. దీనిలో నేను ఇంకా పులుసు పోయలేదండి, నేను కొంచెం కూర తీసుకున్నాక అప్పుడు పులుసు వేస్తాను. అంటే నాకు ఇగురు తినడం ఇష్టం, నేను పులుసు తినడం ఇష్టం, అంతే అనమాట. ఓకే.
ఇప్పుడు దీంట్లో పులుసు పోసి బోటి పులుసు చేస్తావా?
అంటే ఇందులో గరం మసాలా వేసుకున్నానులేండి, కొంచెం కొంచెం వేసుకొని తీసుకున్నా. ఈయనకి మళ్ళీ పులుసు పోసిన తర్వాత ఇది కొద్దిగా దగ్గరకు అయ్యాక కొత్తిమీరను గరం మసాలా వేసి ఆఫ్ చేసేస్తాను. ఈరోజు పచ్చళ్ళు ఉన్నాయండి, బోటీ పచ్చళ్ళు, అందుకని కొంచెం హడావిడి అయిపోయింది మాకు చేసుకోవడానికి. ఇంకా అటు అది మేనేజ్ చేయాలి, ఇటు ఇది మేనేజ్ చేయాలి,
పొద్దున్న 6ంటికి లేచి స్టార్ట్ చేస్తే ఆ బోటీ చేసేసరికి 11 అయింది.
ఈ టైం అయింది.
తెచ్చి చేసుకునేసరికి
పచ్చడి చేసేసరికి ఈ టైం అయింది.
గ్యాస్ ఉంది అటు కట్టేస్తే ఇప్పుడు దాకా అట్లా పొయ్యి అంటే ఇక్కడ కట్టేసా పైన. లాస్ట్లో ఎప్పుడైనా పైన కట్టేసుకుంటే బెటర్.
అవును అలాగే కట్టాలి మరి, అలా కట్టట్లేదా నీకు తెలియదుగా,
మీరు అలా కట్టరు కదా.
మేము అలాగే కడతాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చింతపండు పులుసు అయితే వేసా,
కమ్మనైన బోటీ పులుసు.
కొంచెం వాటర్ పోస్తాను. ఓకే, ఇది కొంచెం దగ్గర కావాలి. దగ్గరకు అయిన తర్వాత
ఇది నీదా
ఇది నాది.
బోటి ఎగురు?
ఇది కొంచెం దగ్గర కావాలని చెప్పాను కదా. ఈలోపు అయితే రవ్వ కూడా పెట్టేస్తాను కొంచెం.
ఓ మొక్క తిని చూడపోయావా ఉడికిందో లేదో మెత్తగా బోటి?
ఏంటిది ఉడికిపోద్ది ఇలా అంటేనే మెత్తగా ఉడికిపోయింది ఇందాక కుక్కర్లో తీసినప్పుడే.
మొన్న పోయినసారి కుక్కర్లో వండలేదా పోయిన వారం?
పోయినసారి కొంచెం కుక్కర్లో మామూలుగా వండేసా, అంటే ఇదే కదా ఉడికిపోతుంది అన్నట్టుగా వండేసాను. కాకపోతే ఆ రోజు గట్టిగా ఉంది.
అందులో అది గట్టిగా అనిపించింది.
మళ్ళీ సాయంత్రం మళ్ళీ వండా. అది రవ్వండి నాకు.
ఇది అయిపోతే తినేద్దాము. మటన్ కర్రీ ఎంతవరకు వచ్చింది? ఇంకా వాటర్ ఉన్నాయి కదా చాలా.
ఎక్కడ ఉంది?
గరిటె ఇక్కడ ఉందిలే. ఓకేనా?
ఓకే, అంతా బాగానే ఉంది. గరం మసాలా ఒకటి వేయాలి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అది ఇంకిపోతే ఇంకా ఆఫ్ చేసేయచ్చు.
ఆకలేస్తుంది. ఫాస్ట్ కానిస్తే ఫాస్ట్ తినాలి.
అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా కానిచ్చేదేం లేదు.
ఆ వాటర్ అయిపోయినాయి మటన్లో.
బోటీ కర్రీ కూడా ఎక్సలెంట్ కనబడుతుంది. మంట పెట్టలేదండి.
సిమ్లో వండితే నాకు నచ్చుద్ది అంటావు.
అవును, అది మంట సెగ తగిలి కొంచెం ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టాలి. ఫస్టే సిమ్లో పెడితే లేట్ అయిపోద్ది వంట.
ఓకే,
ఏంటి మొత్తం కడిగేసావా అప్పుడే?
ఏంటి
అట్లా ఇవన్నీ క్లియర్ చేసేయండి.
కడిగేసాను బాబు, ఎందుకు కడిగేసుకుంటే
ఎంతవరకు వచ్చినాయి కూరలు?
ఇవి కూడా అయిపోవచ్చు.
కానీ వాళ్ళు నువ్వు ఆకలి దంచి కొడుతుంది నాకు.
అయిపోయింది అయిపోయింది.
మటన్ కర్రీ ఎక్సలెంట్గా వచ్చిందిగా, చూస్తుంటే నోట్లో నీళ్ళు వస్తుంది, అదిరిపోయింది.
కొంచెం గరం మసాలా,
కొంచెం ఉండవు కదా,
కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం కలిపేసి రెండు కొత్తిమీర ఆకులు అలా వేసాం అనుకో, ఇంకా అది అయిపోతుంది.
పిల్లలు కొంచెం చేస్తావు సాయంత్రానికి.
ఎందుకు తింటారు కదా కొంచెం
టేస్ట్ చూస్తాను అంతే, చూస్తే తినాలనిపిస్తుంది, టెంప్టింగ్గా ఉందన్నమాట.
ఉప్పే ఉండిపోయి. వావ్, ఇది చూడు
బోటీ పులుసు రెడీ అయిపోయిందిగా.
ఫ్రెండ్స్, ఇది కూడా అయిపోయింది. కొంచెం ఉప్పు ఉన్నట్టున్నాము, ఇది కొంచెం ఉప్పు తగ్గింది.
వేడి వేడిగా బోటి పులుసు వేసుకొని తినేస్తానమ్మా. టైం కూడా 2 అయిపోతుంది. ఫాస్ట్గానే అంటే సార్ 2 అయిందో 2:15 అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఉప్పేసాం కదా, ఒకసారి అయితే కలుపుకుందాము. సూపర్ టేస్ట్ ఉంటుంది బోటీ పులుసు మాత్రం. ఎంత టేస్ట్ ఉన్నా నాకు మాత్రం ఎగురే ఇష్టం. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నా. చాలామంది అడుగుతున్నారు నువ్వు హాట్ బాక్స్లో పెట్టుకుంటున్నావు అది ఏం పొడి అని ఫోన్ చేసి.
ఫ్లేవర్ పోకుండా పెడుతున్నావా?
ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే కలిపేసుకుందాం.
అదిరిపోయినాయి వాళ్ళు 2 కర్రీలు.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర.
మటన్ పచ్చడి అయిపోయిందా?
అయిపోయింది. అది కొంచెమే వాళ్ళు అడిగి చేయించుకున్నారు.
గోంగూర పచ్చడి, గోంగూర బోటి
గోంగూర పోటీ ఉంది రెడీగా, అయిపోయింది.
ప్యాకింగ్ చేయాలా? చల్లారాలి కాదు, ఇప్పుడు కాదుగా ప్యాకింగ్, సాయంత్రమో రేపో చెయ్యాలి.
ప్యాకింగ్ చేయాలి ఇప్పుడు కాదు, ఇంకా సాయంత్రం. అది ఇంకా చాలా అయితే చాలా అలసిపోయానండి. ఇంకా నేనైతే పొద్దు నుంచి అస్సలు గ్యాప్ లేదు. ఇదైతే అయిపోయింది. ఇంకా మా ఆయనకి అన్నం పెట్టేస్తాను, తినేస్తారు ఆయన పాపం.
నాకు కూడా గ్యాప్ లేదుగా పొద్దున్నుంచి.
అదేలే వెయిట్ చేస్తున్నారు పాపం అన్నం పెడతా అని. ఓకే ఫ్రెండ్స్, దీని టేస్ట్ ఎట్లా ఉంది ఏంటనేది ఇంకా మా ఆయన చెప్తారు, అక్కడైతే చూద్దాం పదండి.
ఈ బోటీ చేసేసరికి నడుము నొప్పి వచ్చేస్తుంది.
అసలు అదేమన్నా తక్కువ బోటినా, ఇంత బోటి.
అంత బోటి చూసారు వీడియోలో,
5 సెట్లు పెద్దవి.
అంత బోటి చేసేసరికి అయిపోయింది. మేము అందుకని సండే పెట్టుకున్నామండి. బోటి గోంగూర ఉంటే కనుక ఆర్డర్స్ కూడా ఎక్కువే ఉన్నాయి. అది ఇప్పుడు నాకు తెలిసి పాత ఆర్డర్స్కే సరిపోయింది. ఇప్పుడు చేసింది ఇవాళ మళ్ళీ వచ్చినాయి.
మళ్ళీ రేపు మంగళవారం కానీ బుధవారం కానీ చెయ్యాలి.
మళ్ళా చెయ్యాలంటే మళ్ళీ రేపు వీడియో చూస్తారుగా, మళ్ళా వస్తాయి. అట్లా అనమాట. ఇంకా చేయాల్సిందే తప్పదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తా ఫ్రెండ్స్. మీరు కూడా కంగారు పడకుండా కేజీలు కేజీలు ఎవరో వద్దండి, హాఫ్ కేజీ చేసుకోండి చక్కగా.
2 హాఫ్ కేజీలు చేసుకోండి, 2 రకాలు.
ఏదైనా పోనీ 2 రకాలు 2 హాఫ్ కేజీలు చేసుకోండి. అది తిన్నాక మళ్ళీ చేసుకోండి. మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తాం కదా, తీసుకొని ఇంట్లో పెట్టుకోవడం ఎందుకు అనవసరం కదండి, అట్లా వేస్ట్. ఫ్రెష్గా చేసింది టేస్ట్ ఒక 10 రోజులు 15 రోజులు పోయిన తర్వాత టేస్ట్ మారిద్ది. నేను అందుకే చెప్తున్నా, మేము ఉన్నాం కాబట్టి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు, ఆర్డర్ ప్రకారం చేసిస్తాం. హాఫ్ హాఫ్ తీసుకొని టేస్ట్ అయితే చూడండి. అలాగే పచ్చడి మాత్రం ఎప్పుడైనా సరే ముక్క మునిగేలాగా నూనె ఉంచుకోండి, లేదంటే కనుక చక్కగా బారు సీసాల్లో గాలి తగలొద్దు.
గాలి అనేది దానికి తగలకూడదు. ఆయిల్ పైన ఉంటే గాలి అనేది లోపలికి వెళ్తుంది మొక్కకి.
అది గాలి తగలకూడదు. ఏది పడితే అది స్పూన్ పెట్టకూడదు. గబుక్కున అంట్లో తడి పెట్టేస్తారు కదా, పెట్టొద్దు. అట్లా పెడితే బూజు పట్టే అవకాశంగానే ఉండిద్ది. ముక్క ఎప్పుడు లోపలికి ఉండి ఆయిల్ పైకి ఉంటే మీకు చక్కగా ఫస్ట్లో ఎట్లా ఉందో నెల రోజుల తర్వాత కూడా అలాగే ఉండిద్ది అనమాట పచ్చడి.
పెట్టేస్తున్నావా? ఈసారి రైస్ కుక్కర్ తీసేసుకుందాం, దాంట్లో అయితే అన్నం చాలా బాగుంటుంది.
డిమార్ట్కి వెళ్ళినప్పుడు చూద్దాం.
కొంచెం వెయ్యమా, పిల్లలు కొంచెం లేదు, లోడి తింటాడు. చాలు, టేస్ట్ చూస్తాను అంతే.
ఇది పట్టుకొని పద, నీకు కూర తీసుకొస్తా.
తెచ్చేస్తావు అది కూర?
ఇక్కడ నేను ఎందుకు పులుసు వేసుకో, అక్కడ కావాలి ఎంత కావాలో తీసుకో.
సరే. అయితే
వస్తున్నాను.
కూరలు అయితే ఈరోజు అదిరిపోయినాయండి, చూస్తుంటే అర్థమైపోతుంది కలర్ఫుల్గా. ఇదైతే బోటి ఎగురు అనమాట, బోటి పులుసు. బోటి పులుసు అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుండిద్దండి, నోటికి పుల్లగా. నాకైతే బోటి పులుసు అంటేనే ఇష్టం అండి. మటన్ కర్రీ అయితే ఇంకా పిల్లలు తింటారు సాయంత్రం. వాళ్ళ వాళ్ళ భోజనాలు అక్కడ ఉన్నాయి, వాళ్ళ ఫ్రెండ్ది లుంగీల ఫంక్షన్ అని చెప్పి వెళ్ళి భోజనానికి వెళ్ళారు మధ్యాహ్నం. ఇంకా వాళ్ళు నైట్కి అయితే తింటారనమాట. మనమైతే టేస్ట్ చూద్దాం ఇప్పుడు.
అమ్మో చాలా అంటే చాలా నీరసం వచ్చింది.
గోధుమ అన్నం పెట్టుకున్నావు నువ్వు.
ఫ్రెండ్స్, మేము ఇట్లా చెప్తుంటే నీరసం వచ్చింది. ఇట్లా అంటుంటే, అంటే దేనికోసమో కాదు, ఏ సింపతి కోసమో కాదు. మీరు కూడా చాలామంది అంటున్నారు ఒక అమ్మాయిని పెట్టుకోవచ్చుగా, అమ్మాయిని పెట్టుకోవచ్చుగా అని. అంటే మనకు డైలీ ఉండదండి వర్క్, ఉన్నప్పుడే ఉండిద్ది. అట్లా ఎవ్వరు రారు. ఇంకా మనం జీతానికి పెట్టుకోవాలన్నమాట. కాకపోతే నేనంటూ ఏంటి అంటే అదేదో మనకే ఉండిద్దిగా కొంచెం కష్టపడితే, అంటే ఇంక రెండు తర్వాత రోజు కొంచెం గ్యాప్ వస్తుంది కదా, అది అన్నమాట.
అంటే చిన్న చిన్న ఇలాగా బోటీ పచ్చడి 10 కేజీల లోపు అయితే సింపుల్గా ఏముందో నువ్వే చేసేసుకోవచ్చు. ఒక పూట అయిపోయింది, మధ్యాహ్నం ఖాళీనే. ఇంకా 2-3 ఆర్డర్స్ చేయాల్సినప్పుడు మాత్రం మనిషి అవసరమైద్ది నీకు.
ఇప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు. అవును, ఇంకా అందుకనే పెట్టుకోవట్లేదండి. ఎందుకంటే
అప్పుడైతే మీ అమ్మని పిలుస్తున్నావుగా అవసరమైనప్పుడు, ఏదన్నా వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు.
ఎక్కువ ఉన్నప్పుడు. ఓకే తిను. ఇది వస్తుంది.
మంచి కలర్ఫుల్గా ఉంది. టైం తెలియలేదు కానీ 2:30 అయిపోయిందమ్మా టైము. కూర బాగా మటను దగ్గరగా అయిపోయినిచ్చావు కదా, ఎగురు కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక ముద్ద కలుపుకున్నా కొంచెం, ఎందుకంటే బోటి అంటేనే ఎక్కువ ఇష్టం అన్నమాట నాకు. అదిరిపోయింది నిజంగా. అది నిదానంగా సిమ్లో పెట్టి అయిపోయావు కదా మటను, అలాగా భలే రుచి వచ్చింది టేస్ట్ అయితే.
అవును, సిమ్లో పెట్టి వండుకుంటేనే, మ్యాక్సిమం తక్కువ మంట మీద వండుకుంటేనే చాలా టేస్టీ వస్తుందండి కూర.
అలా కొంచెం వండినప్పుడు ఎక్కువ రుచి వస్తుంది ఏంటో కూరలో.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చాలామంది అనుకుంటున్నారు సండే అంటున్నారు, మరి చర్చికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నారు, పనులు చేసుకుంటున్నారు అంటున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, సండే చర్చి మాకు ఈవినింగ్ ఉండిద్దండి ఇక్కడ. మార్నింగ్ ఏమో గుడివాడలో జరిగిద్ది అనమాట. మళ్ళీ ఫాస్టర్ అమ్మగారు వచ్చి ఇక్కడ పెట్టాలి కదా, ఈవినింగ్ పెడతారనమాట. ఈవినింగ్ సాయంత్రం 7 గంటలకి చర్చికి వెళ్తాం మేము.
మెత్తగా ఉడికిపోయింది ముక్క.
నోట్లో పెట్టగానే వెన్నపూసలా కరిగిపోతుంది. చాలా బాగుంది. అది లేకపోతే కనుక మొత్తం తినేసేవాడిని. బోటీ ఉందిగా, ముందు బోటీ తినాలి నేను. ఇప్పుడు మటన్ ఎగురు తిన్నాం కదా, ఇది తిన్న తర్వాత బోటీ పులుసు తింటే టేస్ట్ కొంచెం
తెలియదంటావా?
తక్కువలా అనిపించింది నాకు తెలిసి.
మరి ముందు ఇది తినపోయావా?
ఎందుకంటే అది పులుసు పుల్లగా ఉండిద్ది, ఇది కొంచెం ఘాటు ఉండిద్దిగా. అదిరిపోయింది. ఇప్పుడు ఇది వేసుకోవాలి. ఆహా, బోటి పులుసు కమ్మగా తినొచ్చు. పులుసు అంటే ఓ పులుసులాగా ఏమి ఉండదండి, ఇలాగే లైట్గా ఉండిద్ది. కాకపోతే పులుసు వేస్తాంగా, పులుసు అదొక టేస్ట్ అనమాట. చక్కగా ఇది చుట్టుపేకు కాబట్టి మెత్తగానే ఉండిద్ది, ఫ్రీగా అరిగిపోద్ది కూడా. వేడిగా కాలిపోతుందమ్మా. నోటికి పుల్లగా ఉంది, అదిరిపోయింది. ఈ సెట్లో ఒక సెట్టు పెద్ద సెట్ వచ్చింది కదా, అది కొంచెం లైట్గా ముదురుంది. అంటే తింటున్నప్పుడు ఒక ముక్క తింటే నోట్లో మెత్తగా కరిగిపోతుంది, ఒక ముక్క కొంచెం గట్టిగా అనిపిస్తుంది.
అవును.
చాలా బాగుంది.
ఓకే.